కొంతమందికి ఇంకొక హ్యాబిట్ ఉంది, బ్రష్ నోట్లో పెట్టుకుని బయటకు వెళ్తారు.
అవును.
That's a very bad habit.
Hmm.
అలా ఎప్పుడు జరగకూడదు. నీ టీత్ని అట్లా కొరికి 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 ఎప్పుడు జరగకూడదు. సో మంచిగా brush three to five minutes maximum అయిపోవాలి. అండ్ రుద్దేయకూడదు అండ్ నమిలేయకూడదు.
హ్మ్.
టీత్ని అట్లా అట్లా గ్రైండ్ చేయడం వల్ల నేను చెప్పినట్టు ఎనామిల్ ఎంత ప్రెషర్ అయినా తీసుకుంటుంది, స్ట్రాంగెస్ట్ ఆర్గన్ the body.
హ్మ్. హ్మ్.
అలాంటిది మనం రుద్ది పడేస్తే పాడైపోతుంది.
వాడు.
సో అందుకని ఎనామిల్ బాగుంది, మీ టీత్ బాగుంటాయి. ఇది Fundamental logic.
ఓకే.
So ఎనామిల్కి ఏదైనా డీకే వచ్చింది, అక్కడి నుంచి కిందకి వెళుతుంది అంటే టీత్ స్పాయిల్ అయిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
So preserve your enamel. రుద్దేయడం కానీ, బాటిల్స్ ఓపెన్ చేయడం కానీ, కొంతమంది పిన్నులు చైన్లు పట్టుకోవడం కానీ అట్లాంటివి చేస్తారు.
హ్మ్.
So don't do that. అది ఎప్పటికైనా ప్రాబ్లమే. So three to five minutes brushing is good enough.
హ్మ్.
అన్ని ఏరియాస్ కవర్ అవ్వాలి, అన్ని గ్రూవ్స్ కవర్ అవ్వాలి, ఎక్కడ ఇరుక్కోకుండా చూసుకోవాలి, గ్యాప్స్ చూసుకోవాలి.
హ్మ్.
కంపల్సరీగా ఇది everyone should do it. ఎంత ఇంపార్టెంట్ అంటే పొద్దున లేవగానే మనం చేసే ఫస్ట్ పని బ్రషింగ్ అయి ఉంటుంది కాబట్టి దాంతో మీ లైఫ్ని మంచిగా స్టార్ట్ చేయాలని నా ఫీలింగ్.
హ్మ్.